మీరు కనుక ఇండియన్ నేవీకి కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే ఆల్రెడీ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలని నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో అనేది మనకు ఛానల్లో ఉంటుంది. క్లియర్ గా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ చూసి అప్లికేషన్ చేసుకోండి. ఈ వీడియోలో మనం ఏంటంటే దానికి సంబంధించినటువంటి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని క్లియర్ చేసి ఈ వీడియోలో చెప్తున్నాను. డిస్క్రిప్షన్ అయితే ఒకసారి అయితే చెక్ చేయండి, చెక్ చేయడం మర్చిపోకండి. అండ్ అదేవిధంగా మనకి యూఎఫ్జే యాప్ లో మనకి ఈ యొక్క Navy SSR and MR సంబంధించినటువంటి బెస్ట్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్లాసెస్ తో పాటు మీకు చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్ ప్రతిదీ ఉంటాయి. డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయి అన్నట్టు తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్ లో ఉంటాయి. తక్కువ టైంలో ఖచ్చితంగా జాబ్ కావాలంటే మనకి యూఎఫ్జే యాప్ మీకు చాలా సపోర్ట్ చేస్తుంది. అండ్ అదేవిధంగా యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ కూడా నల్గొండ డిస్ట్రిక్ట్ లో ఉండడం జరిగింది. మీకు ఎస్ఎస్సి రైల్వే, ఎస్ఎస్సి జీడీ కానీ, రైల్వే కానీ, అదేవిధంగా మనకి ఆర్మీ కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, ఇలా ప్రతి వాటి సెంట్రల్ సంబంధించినటువంటి కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నల్గొండలో వీటీ కాలనీలో మనం అయితే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా seven six seven four nine two double four one six number కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఓకేనా? లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ప్రతిదీ కూడా డీటెయిల్ గా తెలుసుకుందాం. Let's begin. నేను నేవీ అగ్నివీర్ సంబంధించినటువంటి Navy SSR అండ్ ఎంఆర్ కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటి అనేది ప్రతిదీ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. అయినా కానీ కొద్ది మందికి డౌట్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని క్లియర్ గా చూస్తే మీకైతే ఆ డౌట్స్ అనేది క్లియర్ అయిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంతకు ముందుకు అప్లికేషన్ చేసినా కానీ కొత్తగా రిజిస్టర్ అయితే చేసుకోవాలి. లాస్ట్ టైం చేసినటువంటి మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ మళ్ళీ చేసుకోవచ్చు, అవి కూడా వాడవచ్చు. అండ్ ఎందుకంటే మెయిల్ ఐడీస్, మొబైల్ నెంబర్ అనేది మళ్ళీ మనం ఒకసారి కన్ఫర్మేషన్ ఇస్తే ఎవ్రీ ఇయర్ బ్యాచ్ గా అయితే ఇది సిడిఎస్సి వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు కనుక మనకి ఎవ్రీ ఇయర్ కూడా రిజిస్ట్రేషన్ అనేది తీసుకొస్తున్నారు అన్నట్టు ఇది మంచి పద్ధతి. ఎందుకంటే చాలా మంది మెయిల్స్, మొబైల్ నెంబర్స్ మిస్ అయిపోతుంది. వన్స్ రిజిస్టర్ చేసుకుంటే కూడా తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇన్ కేసు నా మొబైల్ పోయింది, నా మెయిల్ ఐడి తెలియదు, మొబైల్ నెంబర్ తెలియదు అంటే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఇది ఒకటి మంచిగా ప్రొసీజర్ అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కొత్తగా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. లాస్ట్ టైం అప్లికేషన్ చేసినా కానీ ఎవ్రీ బ్యాచ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటది. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే అప్లికేషన్ చేసేటప్పుడు మనకైతే ఫోటో అయితే అడుగుతుంది అన్నట్టు. అయితే ఆ ఫోటో అనేది ఎలా ఉండాలి అని అంటే మీరు ఖచ్చితంగా స్లేట్ తో దిగినటువంటి ఫోటో ఉండాలి. అది అయినా కానీ స్లేట్ తో దిగిన ఫోటో పెట్టాలని చెప్తే చాలా మందికి ఒక డౌట్ అయితే వస్తుంది. అయితే నేను డైరెక్ట్ లైవ్ లో అయితే మీకు చూపిస్తున్నాను. స్లేట్ పైన ఏ విధంగా ఉండాలంటే ఇక్కడ మీకు ఏంటంటే అపోజిట్ లో కనిపిస్తుంది నేమ్, బట్ అయినా కానీ మీకు అర్థం అవుతుంది. ఇక్కడ నేమ్ వచ్చేసి ఏంటంటే మనకి క్లియర్ గా మనము మన యొక్క నేమ్ పెద్దగా ఉంటే పెద్దగా అయినా పెట్టండి, ఓకేనా? లేదు చిన్నగా ఉంటే చిన్నగా అయినా పెట్టండి, ఓకేనా? సో నేమ్ ఏదైతే ఉందో నా నేమ్ అయితే పెద్దగా ఉంది కాబట్టి రెండు రెండు లైన్లలో రాశాను, క్లియర్ అయిపోయింది. ఇక్కడ డిఓపి, మీ డేట్ ఆఫ్ బర్త్ పెట్టకూడదు. ఇక్కడ డిఓపి అంటే date of photo. Date of photo అంటే ఏ రోజు ఫోటో దిగానో ఆ రోజు ఇది పెట్టాలి. ఇంకా చాలా మంది తెలుగు ఏం చేస్తారంటే ఇప్పుడు నేనంటే fifteenth fifth month two thousand twenty four పెట్టాను అంటే ఇప్పుడు అప్లికేషన్ చేసేది ఇప్పుడే కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయింది కనుక ఇప్పుడు పెడుతున్నాను అన్నారు. ఇంకా తెలుగు ఏం చేస్తారంటే ఫోటో ఒకటి ఎడిట్ చేసేసి దానిపైన మీరైతే ఎడిట్ చేసి పెడతారు అన్నట్టు. అది మీకు ఎఫెక్ట్ పడుతుంది, తర్వాత ప్రాబ్లం అవుతుంది. కాబట్టి జెన్యున్ గా చేయండి, పెద్ద నష్టమేం లేదు. మనం ఎందుకంటే అప్లికేషన్ ఫీజుకే మనం అంత అమౌంట్ పెట్టి చేస్తున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ వరకు పెట్టి చేస్తున్నప్పుడు ప్లస్ జిఎస్టీ పడుతుంది మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ సంథింగ్ అలా వస్తుంది, ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ స్లేట్ ఉంది కదా, స్లేట్ ని మనం ఏం చేయాలంటే చెస్ట్ దగ్గర ఇలా పెట్టుకోవాలి, ఓకేనా? చెస్ట్ దగ్గర ఇలా పెట్టుకొని మనం ఏం చేయాలంటే ఫోటో దిగేసి మనము అప్లోడ్ చేయాల్సి ఉంటది అన్నట్టు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి సిగ్నేచర్ ఉంటది. ఆ తర్వాత మనకి రెసిడెన్స్ అనేది అడుగుతుంది అన్నట్టు, డొమికల్ సర్టిఫికేట్ అయితే అడుగుతుంది. తెలంగాణ వాళ్ళకి మనకి రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే ఇస్తున్నారు, అది మీరు అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటది. అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వచ్చేసి నేటివిటీ సర్టిఫికేట్ అయితే ఇస్తున్నారు, అది మనం అప్లోడ్ చేయాల్సి ఉంటది అన్నట్టు. కాబట్టి ఇది ఒకసారి గమనించి మీరైతే ఒకసారి డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఓబీసీ కానీ క్యాస్ట్ కానీ ఇటువంటిది ఏమి కూడా ఏం అడగట్లేదు కాబట్టి నేను అప్లికేషన్ చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఏం రాలేదు నాకు, అవన్నీ అడగమని ఏం చెప్పలేదు. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది రెండు ఒకటేసారి అప్లికేషన్ చేసుకోవచ్చా, ఎస్ఎస్ఆర్ అండ్ ఎంఆర్ రెండు చేద్దాం అనుకుంటప్పుడు మీరు అప్లికేషన్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ప్రొసీజర్ లో మీరు ఎస్ఎస్ఆర్ కి అప్లై చేద్దాం అనుకుంటున్నారా అని అడుగుతుంది. అక్కడ ఎస్ అని ఆప్షన్ పెట్టాలి మనం, అర్థమవుతుంది కదా. నెక్స్ట్ మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నా కానీ మీకు సర్టిఫికేట్ రాకపోయినా కానీ అక్కడ మీరు పాస్డా లేకపోతే అపీరింగ్ అని అడుగుతుంది. సో మనం అపీరింగ్ అని అంటే కరెంట్లీ మనం రన్ అవుతుంది అని చెప్పి సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ మనకు వస్తాయి. మీకు స్టేజ్ టూ వరకు కనుక మీ యొక్క మెమో అనేది మీ యొక్క సర్టిఫికేట్ అనేది వస్తది అని కన్ఫర్మ్ అయితేనే మీరు అప్లికేషన్ చేసుకోండి అని అంటున్నారు. ఎస్ వస్తది అని అనుకుంటున్నాం కాబట్టి మనం సెలెక్ట్ చేసుకొని అప్లికేషన్ చేసుకుంటాం, ఓకేనా. నెక్స్ట్ దాని కిందనే మనకి ఎంఆర్ కూడా ఉంటది అన్నట్టు. ఆ ఎంఆర్ కి కూడా మనం అప్లికేషన్ చేసుకోవాలనుకుంటున్నారంటే ఎస్ అని పెట్టాలి. రెండు టిక్ చేసుకుంటే మనకి అమౌంట్ వచ్చేసి రెండింటికి కలిపి కూడా సపరేట్ సపరేట్ గా మనకి చార్జెస్ అవుతుంది. ఆడ five fifty plus G S T eighteen అని పెట్టేసి మనకి క్లియర్ గా మెన్షన్ చేస్తారు అన్నట్టు. రెండింటి కూడా అమౌంట్ పే చేసుకోవాలి. ఇంకా చాలా మంది కూడా అప్లికేషన్ చేశాక పేమెంట్ వచ్చేసి ఇష్యూ వస్తుంది, మనతో ప్రాసెసింగ్ లో పడింది అని అనుకుంటున్నారు. అటువంటిప్పుడు ఏంటంటే మళ్ళీ మీరు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ లాగిన్ అయిపోయి మళ్ళీ మీరు ఏదో చెక్ చేసుకోవాల్సి ఉంటది అన్నట్టు. ఈ ఇండియన్ నేవీకి వచ్చేసి మనకి ఏంటంటే మనకి యూఎఫ్జే యాప్ లో ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కాబట్టి బెస్ట్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. క్లాసెస్ అయితే చాలా అమేజింగ్ గా ఉంటాయి. క్లాసెస్ తో పాటు మీకు చాప్టర్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. మీకు తక్కువ టైంలో గెటిన్ కావడానికి ఇదే బెస్ట్ ప్లాట్ఫామ్, ఇంకో వేరే ఆప్షన్ కూడా లేదు. అండ్ ఉన్న కంటెంట్ చాలా హైగా కూడా ఇవ్వడం జరిగింది అన్నట్టు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్ లో నుంచి కంటెంట్ అయితే తీసుకొని ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడైతే ప్రెసెంట్ ఆఫర్ రన్ అవుతుంది, లీస్ట్ ప్రైస్ లో అయితే మనకైతే ఉండడం జరిగింది అన్నట్టు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్ లో పెట్టండి, ప్రతిదీ కూడా మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను, ఓకేనా. మాక్సిమం అన్ని డౌట్స్ కూడా క్లియర్ అయిపోయిందని అయితే అనుకుంటున్నాను. ఇది ఇక్కడ నేవీకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ లో ఇంకా డేట్ ఆఫ్ బర్త్ కానీ నోటిఫికేషన్ ఎక్స్ప్లెనేషన్ కానీ ప్రతిదీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకొద్ది మందికి డౌట్స్ కొన్ని కూడా ఉంటున్నాయి. అది ఏంటంటే ఎగ్జామినేషన్ వచ్చేసి ఫస్ట్ మనకి సిబిటి ఉంటుంది, తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. అంటే ఎస్ ఎగ్జాక్ట్లీ రిటర్న్ ఎగ్జామినేషన్ కూడా ఉంటది. అది మనకి స్టేజ్ టూ లో ఫేజ్ టూ లో ఉంటుంది. పిఎఫ్టి మనకి తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది అన్నట్టు. దాన్ని ఫైనలైజ్ గా మనకి తీసుకోవడం జరుగుతుంది, ఓకే కదా. సో ఇది విషయం అన్నట్టు. ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కాంటాక్ట్ లో ఉండండి. Thank you friends, thank for watching, all the best.